హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజు Sunday special bagara rice. Bagara rice combination పప్పుచారు చేసిన సింపుల్గా. దాంట్లో ములక్కాయ కానీ ఇవి కానీ ఇవి లేదు, ఒక సొరకాయ, టమాటా, క్యారెట్ అవి వేసాను. ఈ సింపుల్ వీడియో అయితే చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు. మనకు నాన్ వెజ్తో కాకుండా బగారా రైస్ పప్పుచారుతో తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే బగారా రైస్ వండుతున్నాను. బగారా రైస్ కోసం ఒక మందపాటి గిన్నె, వెడల్పాటి గిన్నె పెట్టాను, స్టవ్ మీద పెట్టాను. ఆ తర్వాత ఆయిల్ 2 పావులు ఆయిల్ వేసుకొని, ఆయిల్తో చేస్తున్నాను, నెయ్యితో చేయట్లేదు, ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, మసాలాలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ ఆనియన్ వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇట్లా 2 చీలికలు వేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత క్యారెట్, పచ్చిమిర్చి ఆనియన్ ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేయాలి. ఆ తర్వాత టమాటా వేయాలి. టమాటా వేసుకొని సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా ఉడుకుతుంది అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మరో ఒక నిమిషం అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ధనియాల పొడి వేయాలి. వేంపి పెట్టుకున్న ధనియాల పొడి వేసుకొని కలుపుకొని వాటర్ వేయాలి. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి నేను 5 గ్లాసుల వాటర్ వేస్తున్నాను. 3 గ్లాసుల బియ్యం తీసుకున్నా. 3 గ్లాసుల బియ్యంకి 5 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఎసరు వచ్చే వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఎసరు వచ్చిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. నానబెట్టిన బియ్యం వేసిన తర్వాత కలుపుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో 2 టైమ్స్ అయితే మూత తీసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఎసరు అయితే ఉన్నది కదా, మళ్ళీ మరొకసారి అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి రైస్. ఇలా మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో లాస్ట్లో మూత తీసైతే ఎసరు అయితే మొత్తం అయిపోయింది. సేమ్ అన్నం అయితే కొంచెం పలుకులు పలుకులు ఉన్నది రైస్. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మూత పెట్టుకొని ఒక బరువు పెట్టుకొని అయితే ఒక 10 మినిట్స్ అయితే సిమ్ములో పెట్టుకొని దమ్ముకేసుకోవాలి. ఇప్పుడు పప్పుచారు కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పప్పు హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఉడికించాను. పప్పు ఏంటంటే కందిపప్పు, పెసరపప్పు సగం సగం తీసుకోవాలి. ఒక కప్పు తీసుకుంటే హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు కందిపప్పు తీసుకొని ఉడికించుకోవాలి. ఉడికింది పక్కన పెట్టాను. ఆ తర్వాత ఇవి ఉడకబెడుతున్నాను. ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్, టమాటా, సొరకాయ అవన్నీ వేసి ఉడికిన తర్వాత చూడండి పప్పు అయితే ఉడికించాను. మంచిగా మెత్తగా ఉడికింది. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఉడికించుకుంటే ఇలా మెత్తగా ఉడుకుతుంది. 2 విజిల్లకే కొంచెం పసుపు వేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన పప్పులో చింతపండు పులుసు వేసుకోవాలి సరిపడా. చింతపండు పులుసు వేసుకునే అవి ప్రిపేర్ చేసుకునే అంతలో ఇవైతే ఉడికినాయి. కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని మరో ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఉడికించుకోవాలి మూత పెట్టి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది బగారా రైస్ పప్పుచారు కాంబినేషన్. సొరకాయ ఇవన్నీ అయితే ఉడికినాయి. ఇప్పుడు పప్పుచారులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకొని ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. చూడండి, ఇలా నురుగు పోయేంత వరకు అయితే మరిగించుకోవాలి. ఒక 15 మినిట్స్ వరకు మధ్య మధ్యలో ఇలా సాల్ట్ వేసుకోవాలి. మూత తీసుకొని తర్వాత కొత్తిమీర, పుదీనా, కారం వేసుకొని మళ్ళీ కారం వేసుకొని మరిగించుకోవాలి. మళ్ళీ ఇలా కలుపుకొని ఒక 15 మినిట్స్ వరకు అయితే మరిగించుకోవాలి. 15 మినిట్స్లో ఆ నురుగు అంతా కొంచెం దగ్గర పడుతుంది అన్నమాట. చూడండి, కొంచెం నురుగు అయితే దగ్గర పడింది కదా. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. అదే ఉడికించిన గిన్నెలనే 2 పావులు ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఇవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకోవడమే. తాలింపు రెడీ అయింది. ఇప్పుడు మరుగుతున్న పప్పుచారులో వేసుకొని కలుపుకోవడమే. అంతే, ఈజీ ప్రాసెస్ కదా ఫ్రెండ్స్ బగారా రైస్ పప్పుచారు. మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీ ప్రాసెస్ అంటే ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్. బాయ్. మరి మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.